బీసీ రిజర్వేషన్ బిల్లుకు శాసనసభ ఏకగ్రీవ ఆమోదం, నలభై రెండు శాతం సాధించేందుకు శ్రమించబోతున్న సీఎం రేవంత్ రెడ్డి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎట్టకేలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించిన బిల్లును తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సమావేశం సభలో బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో తెనగా తెలంగాణ వెనుకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలు, తెగలకు విద్యాసంస్థలో సీట్లు, రాష్ట్ర సర్వీసుల్లో నియామకాలు రెండు వేల ఇరవై ఐదు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థల రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఐదు బిల్లు రెండింటినీ కలిపి సభలో చర్చించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి దీన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో బిల్లును శాసనమండలి ఆమోదం అయితే ఆమోదించిన అనంతరం పార్లమెంట్ ఆమోదానికి అయితే పంపనున్నారు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి లేఖ కూడా రాశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేంద్రం ఆమోదం తెలపాలని, అఖిలపక్షంతో వచ్చి కలిసేందుకు అనుమతించాలని కూడా కోరడం జరిగింది. మరో మూడు బిల్లులు కూడా అసెంబ్లీలో అయితే రావడం జరిగింది. అయితే ఏకాభిప్రాయానికి ధన్యవాదాలు తెలిపారన్నమాట సీఎం గారు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్కి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్కి అన్ని పార్టీలు కూడా ఏకాభిప్రాయం తెలపడంతో ఇది ఒక చారిత్రక నిర్ణయం అయితే అయింది. తెలంగాణలో అక్కడ మనకి ఎవరైతే వెనకబడిన తరగతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే రాబోతూ ఉంటాయన్నమాట. ఇదైతే అమలు అవుతాయి. త్వరలోనే అందరం కలిసి ప్రధాని వద్దకు అయితే వెళ్దామని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగింది. సో ఇది ఏది ఏమైనా మొత్తం మీద కూడా ఎట్టకేలకు ముందు మొదటి అడుగు అయితే వేశారన్నమాట. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.